Welcome to Satya kitchen. ఈరోజు నేను చాలా ఈజీగా బీరకాయ పల్లీల కాంబినేషన్లో చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ పల్లీ బీరకాయ పచ్చడి. ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి. వేడి వేడి అన్నంలో తిన్నారంటే వేరే కూర కూడా అవసరం లేదు. పెరుగన్నంలో కూడా ఇదే నంచుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక మూడు వందల గ్రాముల బీరకాయలు తీసుకున్నాను. వీటిని లైట్గా పైనున్న స్కిన్ని ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్కిన్ అంతా కూడా పీల్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి. పీల్ తీసుకున్న తర్వాత బీరకాయలని కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలు చేదుంటాయి, ఒకసారి టేస్ట్ చేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని సైడ్ పెట్టుకుందాం. ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఈ బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత ఒక మూడు టమాటాలు గుత్తి వంకాయలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. అలాగే కరివేపాకు ముక్కలు కూడా వేసుకుందాం. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాం. టమాటాలు ఈ విధంగా వేసుకోవడం వల్ల లోపల గుజ్జు బాగా ఉడికి పచ్చి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. కలుపుకున్న తర్వాత మూత మూసి ఉడికించుకోవాలి. చూద్దాం, మూత తీసి ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు చింతపండు వేసుకోవాలి. మీరు పులుపు ఎంత తినగలరో దానికి అనుగుణంగా చింతపండు వేసుకోండి. మూత మూసి మరికొద్దిసేపు ఉడికించుకుందాం. చూద్దాము. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకోవాలి. పసుపు అంతా కూడా మగ్గాలి.
ఇప్పుడు మూత మూసి మరో ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూద్దాము, బాగా మగ్గిపోయినాయి బీరకాయలు, టమాటాలు. చూడండి, టమాటా ఎంత బాగా మగ్గిపోయిందో. చపాతీ రోటీలకు కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. బీరకాయ కూడా బాగా మెత్తపడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ టమాటాలని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తొందరగా చల్లారుతాయండి ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు వేసుకోవాలి. అలాగే నాలుగు ఎల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారినటువంటి ఈ బీరకాయ మిశ్రమాన్ని కూడా మిక్సీలో వేసుకోవాలి. మూత మూసి కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా వద్దండి. తర్వాత చల్లారినటువంటి ఈ టమాటాలు కూడా మిక్సీలో వేసుకుందాం. పల్స్ తిప్పుకోవాలండి టమాటాలు వేసిన తర్వాత. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. జస్ట్ రెండు మూడు పల్స్ ఇస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.